అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు బీచ్ డే సందర్భంగా దేవుడు మనతో ఏమి మాట్లాడాలని ఇష్టపడుతున్నాడో చూద్దాము. ఆదికాండము 1వ అధ్యాయం 10వ వచనము, జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. దేవుడు సముద్రము అనే పేరు జలరాశికి పెట్టాడు. ఈ సముద్రమును సృష్టించింది దేవుడే, పేరు పెట్టింది కూడా దేవుడే. తను సృష్టించిన సృష్టికర్త మాట ఈ సముద్రము విన్నది. నిర్గమకాండం 14వ అధ్యాయం 22వ వచనము, నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలీలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి. దేవుని మాట ప్రకారము ఈ సముద్రము పాయలుగా అవ్వడానికి, ఆరిన నేలగా చేయడానికి ఇష్టపడింది. మార్కు సువార్త 4వ అధ్యాయం 39వ వచనము, అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. ఈ రెండు సందర్భాలలో సముద్రము ఆయనకు లోబడింది. అయితే కీర్తనలు 100వ అధ్యాయం 3వ వచనము, ఆయనే మనలను పుట్టించెను. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 4వ వచనము, నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచితిని. చూశాం కదా, ఆయన సృష్టించి పేరు పెట్టిన సముద్రము ఆయన మాట విన్నది, ఆయనకును మహిమపరిచింది. మనలను తన మహిమ నిమిత్తము సృష్టించి పేరు పెట్టి పిలిచిన మనము మాత్రము ఆయన మాటకు లోబడకుండా ఆయనను మహిమపరచలేకపోతున్నాము. ఈ బీచ్ డే సందర్భంగా దేవునికి లోబడడం నేర్చుకుందాము. Praise the lord.